డైన్ ఇన్ బార్ పిచ్ పై టాస్ గెలిచిన క్రికెటర్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
తెలంగాణా రాష్ట్రస్థాయి అండర్-16 బాస్కెట్బాల్ టోర్నీలో బాలుర విభాగంలో హైదరాబాద్, బాలికల విభాగంలో మేడ్చల్, మల్కాజ్గిరి జట్లు ఛాంపియన్లుగా నిలిచాయి. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని మెయిన్ స్టేడియంలో ఫైనల్ పోటీలు ఘనంగా ముగిశాయి. బాల బాలికల విభాగాల్లో వికారాబాద్ జట్టు రన్నరప్గా నిలవగా, మూడో స్థానంలో మేడ్చల్, మల్కాజ్గిరి బాలుర విభాగం, బాలికల్లో రంగారెడ్డి జట్లు నిలిచాయి. బాయ్స్ అండ్ గర్ల్స్ ఫైనల్ మ్యాచ్లు హోరాహోరీగా సాగాయి. నువ్వా నేనా అనే రీతిలో తలపడ్డాయి. ఉత్కంఠ భరితంగా సాగిన బాయ్స్ ఫైనల్స్లో హైదరాబాద్ 57-53 పాయింట్ల తేడాతో వికారాబాద్ను ఓడించి టైటిల్ సాధించింది. అలాగే గర్ల్స్ ఫైనల్స్లో మేడ్చల్ మల్కాజ్గిరి జట్టు 58-56 పాయింట్ల తేడాతో వికారాబాద్పై గెలుపొందింది. బాలురు విభాగం మూడో స్థానం మ్యాచ్లో 50-40 పాయింట్ల తేడాతో రంగారెడ్డిపై, బాలికల మూడో స్థానం మ్యాచ్లో రంగారెడ్డి 35-7 పాయింట్ల తేడాతో హైదరాబాద్పై విజయాలు సాధించాయి. విన్నర్, రన్నర్, మూడో స్థానంలో నిలిచిన వారికి municipal chairman Anand Kumar Goud, DSP Venkateswarlu, senior advocate Manohar Reddy ట్రోఫీలు, సర్టిఫికేట్లు అందజేశారు. యువ క్రీడాకారుల్లో నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ఇలాంటి టోర్నమెంట్లు ఉపయోగపడతాయని డీఎస్పీ అన్నారు.